గౌరవనీయులు
నాయకత్వం! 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 ప్రశాంతమ్మ నాయకత్వం! ప్రశాంతమ్మ నాయకత్వం!
వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. వైస్ చైర్మన్ నసీం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. కౌన్సిలర్స్ అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. సర్పంచ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడవలసింది. బెల్లం మల్లారెడ్డి గారు, 19వ వార్డు కౌన్సిలర్ కోటంరెడ్డి లలితారెడ్డి గారు, వైసీపీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు షేక్ దస్తగిరి గారు, బుచ్చిటౌన్ వైసీపీ నాయకులు కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రెడ్డి గారు, బుచ్చి టౌన్ సీనియర్ వైసీపీ నాయకులు కంటా నరసింహులు గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ పార్టీలోకి ఈరోజు చేరుతున్నారు. మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలోకి చేరుతున్నారు. పోసంరెడ్డి రమేష్ రెడ్డి గారు.
అంతే, వేదిక క్లియర్ చేయాలి. పార్టీలో చేరిన వారంతా బాబు బాబు పైకి రావాలి. బాబు వేదిక క్లియర్ చేయాల్సిందిగా కోరుతాం. దయచేసి వేదిక క్లియర్ చేయాలి. అందరూ వారి వారి స్థానాల్లోకి వెళ్ళాలి అందరూ.
తొందరగా స్టేజ్ మీదకి రావాలి. తర్వాత మటన్ కాలనీ.
ఎవరు వచ్చేయండి.
సంతోషం, బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఇంతమంది వచ్చి పార్టీలో చేరడం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా మీరే చూసుంటారు, అనుకూలంగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్పేది, ప్రతిదీ సూపర్ 6లో చెప్పిన అన్ని 100% జరుగుతాయి. ఒక్కడ టైమే, ఆ టైంలో ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులతోనే ఆ టైం కూడా ఇంత డిలే కావడం. కానీ ఖచ్చితంగా ఏ మాట ఇచ్చాడో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం మనందరం కలిసికట్టుగా మొన్న ఎలక్షన్లు ఎట్ట చేసామో, ఈరోజు మా నాన్న మల్లారెడ్డి అన్న, మిగతా వాళ్ళందరూ కూడా, లలిత, వీళ్ళందరూ నాకు గుర్తు. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చిన వాడినే. ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి పనిచేసుకోవాలా. ఎవరికి కూడా ఏదైనా మనస్పర్ధలు ఉన్నా ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారిని చెప్పండి, లేదు నా దగ్గరైనా వచ్చి చెప్పండి. ఎవరు కూడా మనసులో పెట్టుకొని ఎప్పుడు కూడా ఇబ్బంది పడద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్ పడద్దు. మనసు ఎప్పుడు కూడా టెన్షన్ పడకూడదు. మనసు పూర్తిగా విప్పి, మనసు విప్పి చెప్పండి, ఇది ఇబ్బందిగా ఉంది మాకు, దీన్ని మీరు ఏదైనా చేయాలని. ఎప్పుడైనా పోతా పోతా అన్నప్పుడు కలిసేటప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు మనందరం కూడా మొన్న ఎలక్షన్లో మీరు చూశారు, మూడు పార్టీలు ఒక కూటమిగా ఫామ్ అయ్యి అంత దిగ్విజయంగా మనం ఎలక్షన్లు జరుపుకొని గెలిచామంటే అది మనస్పర్ధలు ఉన్నా సర్దుకొని ముందుకు వచ్చాం. అదే పరిస్థితి ఇక్కడ కూడా మనం అందరం కూడా సర్దుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు పదాలకి ఖచ్చితంగా అర్థం ఉంటుంది, చేసి చూపిస్తాడు కూడా మన ముఖ్యమంత్రి వారు. సో మీ అందరూ కూడా తొందరపడద్దు, ఏదైనా ఏది మనస్పర్ధలు అనేది లేకుండా మనందరం ముందుకు తీసుకోవాలా. ఈరోజు చాలా సంతోషం, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంతమంది వచ్చి మన పార్టీలో చేరడం మనందరికీ కూడా నిజంగా కూడా చాలా సంతోషమైన దినం ఈరోజు. నాకు కూడా రేపు పొద్దున్న పార్లమెంట్ ఉంది, అయినా కానీ వీళ్ళందరూ పెద్ద మనుషులందరూ చేరుతున్నారని అది పనిగా ఉండి చూసుకొని పోదామని ఈరోజు రావడం.
నాకు సంతోషం. నేను కూడా ఈరోజు నేనే పార్టీలో వీళ్ళందరినీ చేర్పించాలనేది నాకు చాలా సంతోషం. నేను కండవా కప్పాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్పేది, నా చేతితో ఏది చేసినా ప్రతి ఒక్కరికి కలిసి వస్తుంది. మీ అందరినీ కూడా ధన్యవాదాలు. మీ అందరు రావడం, అన్నోళ్ళు కూడా అందరికి చేరిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం.